ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. ఈ మునుల వేషంలో ఉన్నటువంటి రామలక్ష్మణులకు హనుమంతుడు తనను తాను పరిచయం చేసుకొని వాలి సుగ్రీవుల యొక్క వైరం గురించి చెప్పుకొని వచ్చాడు. మొత్తం కథ అంతా చెప్పుకొచ్చాడు. అంతేగాక మా సుగ్రీవ మహారాజు తమతో స్నేహం కోరుతున్నాడు, ఒకసారి మా కొండ మీదకి రండి అని వినయంగా నమస్కరించాడు. ఈ మాటలు విన్న పెద్ద ఆయన పెదవుల మీద పండు వెన్నెల వంటి నవ్వు విరిసింది. అంతవరకు ఆయన నవ్వలేదు. రాముడు ఏదో యోచన చేస్తున్నట్టుగా ఉంది పాపం. ఆయన తన తమ్ముడి వైపు తిరిగి ఆనందంగా ఇట్లా అన్నాడు. ఇక్కడ పెద్ద ఆయన తమ్ముడు అని అనుకుంటున్నాం కదా, పూర్తి పరిచయం అయిన తర్వాత ఇప్పుడు ఆ పేరు చెప్తున్నాడు. లక్ష్మణ, మనం ఎవరి కోసం వెతుకుతున్నామో ఆ సుగ్రీవుడి యొక్క మంత్రి మన దగ్గరకు వచ్చాడు కదా. ఈ హనుమంతుడున్నాడే సామాన్యుడు కాదు, మహాపండితుడు. మనం ఇతని మాటలను బట్టి ఇతడు చతుర్వేదాలు వ్యాకరణం కూడా బాగా చదివినవాడని అనిపిస్తుంది మనకు. ఎందుకంటే ఇతని యొక్క మాటల్లో ఒక్క దోషం కూడా లేదు అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు తాము వనవాసానికి వచ్చినటువంటి కథంతా వినిపించాడు. కబంధుడు అనేటువంటి రాక్షసుడు సుగ్రీవుడి గురించి చెప్పాడని ఇట్లా చెప్పుకొచ్చాడు. మా అన్న రఘువంశ సంభూతుడు, ఆయన ధర్మాత్ముడు, సర్వలోకాలకు తాను శరణమివ్వదగ్గ అటువంటి వాడు. అటువంటి వాడు ఇప్పుడు సుగ్రీవుణ్ణి శరణు పొందుతున్నాడు అని లక్ష్మణుడు ఏడ్చేశాడట. హనుమంతుడు వాళ్ళిద్దరినీ కూడా సుగ్రీవుడి దగ్గరకు తీసుకువెళ్ళారు. తీసుకువెళుతూ పరస్పర పరిచయాలయ్యాక హనుమంతుడు అగ్నిసాక్షిగా రామ సుగ్రీవుల చేత స్నేహం చేయించాడు. ఇది మంచి ఘట్టం. ఇది తన భార్యను అపహరించి తన అన్నైనటువంటి వాలి తనను చంపాలని చూస్తున్నాడని తనకు అభయం ఇమ్మని సుగ్రీవుడు రాముణ్ణి ప్రార్థించాడు. తన కథంతా చెప్పుకొచ్చాడు.
వాళ్ళ కథంతా వినిన తర్వాత తన కథంతా చెప్పుకొచ్చాడు. రాముడు వాలిని సంహరించి నీ భార్యను నీకు అప్పగిస్తాను అని అభయమిచ్చాడు. అప్పుడు సుగ్రీవుడు, రామా, నీ భార్య సీతను రావణాసురుడు ఎత్తుకుపోయాడని తెలిసింది. నేను ఆమెను తెచ్చి నీకు ఇస్తాను. ఈ మధ్యనే ఆకాశంలో ఒక స్త్రీని ఎవరో ఎత్తుకుపోతుంటే ఆమె ఆ సమయంలో రామా లక్ష్మణా అని అరుస్తూ తన యొక్క ఆభరణాలను మూటగట్టి మా దగ్గరికి విసిరింది. అవి నీకు చూపిస్తాను చూడు అన్నాడు. హనుమంతుడు ఆ ఆభరణాల మూటను తెచ్చి రామలక్ష్మణులకు చూపించాడు. రాముడు ఆ ఆభరణాలను చూస్తూనే మూర్చిపోయాడు. అప్పుడు లక్ష్మణుడు వాటిని చూసి, ఈ భుజకీర్తులు దుద్దులు నాకు తెలియవు. రోజూ నేను పాద నమస్కారం చేస్తూ ఉంటాను గనుక ఈ కాలి అందెలు మాత్రం నాకు తెలుసు. చూసారా, ముఖం ఒక్కరోజు కూడా చూడలేదు. ముఖం చూసింటే కదా నేను చెప్పగలను, దుద్దులు పాదాలను మాత్రం నాకు తెలుసు అన్నాడట.